నమో విశ్వకర్మణే. విశ్వకర్మాదిశాంపతి శనపశోన్ పాదుశోష్మాన్ పాతు తస్మై నమః. సువ్రతుడనే ఒక మహారాజు తన గురువైనటువంటి సుమంతుని దగ్గర కూర్చొని రెండు చేతులు జోడించి నమస్కరించి, గురువర్యా, నేను సంపాదించినటువంటి ధనము వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులకు ధర్మార్థమై సమర్పించాను. అదే విధముగా వేదశాస్త్రమైనటువంటి వ్రతములు ఎన్నో ఆచరించాను. అందువలన నాకు మంచి పేరు ప్రఖ్యాతులే వచ్చాయి. నా క్రింది రాజులు కూడా నా ఆజ్ఞను శిరసా వహించి మసలుకొనుచున్నారు. వారు కూడా తూర్పు నుండి పడమర దిక్కుగల దేశములన్నీ కూడా వ్యాపించి ఉన్నారు. అట్లాగే నా దేశ ప్రజలు ధర్మబద్ధముగా రక్షణ పొందుతున్నారు. ఎంతకన్నా కావలసినది ఏముంది? ఒకవేళ ఉన్నట్లయితే వివరించి చెప్పండి అని రెండు చేతులు జోడించి అడిగాడు. ఆ మాటలన్నీ కూడా ఆలకించినటువంటి సుమంతుడు ఈ విధముగా చెప్తున్నాడు. త్వయా పృష్టం మహారాజా శృణు వక్ష్యామి సూరతః ఫలాని ధర్మాచరణాద్భోగ సౌభాగ్య సంపదః భవంతి స్వర్గలోకాయ దేవస్త్రీ సంగమాయ చ నానావిధేభ్యో భోగేభ్యస్తద్ధర్మాణి చ సూరతః. సూరత మహారాజా, అడిగావు కాబట్టి చెప్తాను విను. నీవు చేసినటువంటి దాన ధర్మముల వలన అధికమైనటువంటి ఫలములు అనుభవించవచ్చును. అదే విధముగా భోగభాగ్యములు అనుభవించవచ్చును. భవంతులు కలుగుతాయి. స్వర్గలోక ప్రాప్తిని కూడా పొందవచ్చును. దేవతా స్త్రీలతో కలిసి ఉండడానికి కూడా ఉపయోగపడతాయి. అనేక భోగభాగ్యాలకి ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా. అయితే తరువాత మరు జన్మ కూడా ఉంటుంది, మరలా పుట్టడానికి కూడా ఉపయోగపడతాయి. కానీ రాగము, ద్వేషము, భయాన్ని కలుగజేస్తాయి. కామము, మోహముల వంటి బంధముల నుండి మాత్రము విడిపించవు. కామము, మోహము బంధాల నుంచి కూడా విడిపోవాలంటే దానికి వేరే మార్గం ఉంది. అది ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. జన్మాంతరోపరిదిష్ట ఫలాఢ్యాని నరేశ్వర యోషిద్ధిరణ్యాభరణార్జన సంరక్షణే తదా సంసారచక్రే సంస్థాప్య భ్రామయన్ సత్క్రియాఫలం న దర్శయతి మోక్షస్య మార్గం కామేన సంచితః. నాయనా సువ్రత మహారాజా, ఇవన్నీ కూడా పూర్వజన్మ ఫలములే. ఈ స్త్రీలు, బంగారము, నగలు ఇవన్నీ కూడా వాటి రక్షణకే. అట్లాగే నిన్ను సంసార చక్రాన్ని నుండి కూడా నిలిపి మంచి పనులు ఫలితముగా సంభవించినట్లు చేస్తాయి. కోరికల నుండి మోక్షం నుండి మాత్రం వచింప చేయవు. ఆ కోరికలు విడిపోవాలి, మోక్షం కలగాలంటే జ్ఞానం కలగాలి. ఆ జ్ఞానం కలగాలంటే ఏమిటి చేయాలి? ఒక మంచి గురువుని ఆశ్రయించాలి. ఆ గురువు గారు ఏ విధముగా ఉంటారో తెలుసుకుందాం ఇప్పుడు. మాయాజన్యమిమం లోకం మత్వా సద్గురు శిక్షయా యః కర్మపాస నిర్ముక్తో జ్ఞానం ప్రాప్య భవేత్ కృతి. సర్వమీశమయం విశ్వం విశ్వమేవ స ఈశ్వరః అభేద ఇతి యో వేత్తి సజ్ఞాని గురుసోక్తభిః. ఈ లోకమంతయు కూడా మాయలోనే పుట్టినదని విషయాన్ని ఎవరైతే గురువులచే తెలుసుకుంటారో, కర్మపాశము నుండి విడవబడతాడో అటువంటి వాడే జ్ఞానము పొందినవాడు. ఈ లోకమంతయు దేవుడే, ఈశ్వరుడే ఈ లోకము అని ఎవరైతే గురువుల దగ్గర తెలుసుకొని జ్ఞానాన్ని పొందుతాడో అటువంటి వాడే సజ్ఞాని అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అయితే జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత ఆ జ్ఞానం ఎంత గొప్పది, ఆ జ్ఞానం కలిగితే ఏమిటి ఉంటుంది అనే విషయాన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాము. లోకా సమస్త సుఖినో భవంతు.